ఫ్రెండ్స్, ఈ వీడియోలో విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం సైకాలజీ చాప్టర్ త్రీ అభ్యసనానికి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ చూస్తున్నాము. Part one important bits. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటవ బిట్టు, పుట్టుకతో సహజ సిద్ధంగా వచ్చే లక్షణాలకు తోడు పరిసరాల ద్వారా లక్షణాలను ఆర్జించుకునే ప్రక్రియను అభ్యసనం అంటారు. పుట్టుకతో సహజ సిద్ధంగా వచ్చే లక్షణాలకు తోడు పరిసరాల ద్వారా లక్షణాలను ఆర్జించుకునే ప్రక్రియే అభ్యసనం. రెండు, శరీరం లేదా మనస్సు నిర్దిష్ట వయస్సులో కోరుకున్న స్థాయికి లేదా తగిన స్థాయికి చేరుకోవడాన్ని పరిణతి అంటారు. శరీరం లేదా మనస్సు నిర్దిష్ట వయస్సులో కోరుకున్న స్థాయికి లేదా తగిన స్థాయికి చేరుకోవడాన్ని పరిణతి అంటారు. వయసుకు తగిన విధంగా పరిణతి సాధించి విద్యార్థులు వారి తరగతి గది పాఠ్యాంశానికి సంబంధించిన ఏ కృత్యాన్నైనా అభ్యసిస్తారు. పాఠ్య ప్రణాళికను తయారు చేసే క్రమంలో విద్యార్థి వయస్సును పరిగణలోనికి తీసుకుంటారు. విద్యార్థి వయస్సుకు తగిన పరిణతి సాధించకపోతే వారి అభ్యసన చాలా కష్టతరమవుతుంది. మూడు, ప్రయత్నాలు చేసే కొలది దోషాల సంఖ్య తగ్గి అభ్యసనంలో వేగం పెరిగి అభ్యసనంపై పట్టు సాధించి అభ్యసనం మెరుగుపడుతుంది అని నమ్మే సిద్ధాంతం ఎస్ఆర్ టైప్ సిద్ధాంతము. దీనిని సంసర్గ అభ్యసనం అంటారు, లేదా ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం అని కూడా అంటారు, లేదా బంధ సిద్ధాంతం అంటారు, లేదా విజయపద వర్ణనీతి అభ్యసనం అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. దీన్ని మనం యత్న దోష అభ్యసన సిద్ధాంతం అంటాము. యత్న దోష అభ్యసన సిద్ధాంతం అంటాము. నాలుగు, యత్న దోష సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు థార్నడైక్ పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో. యత్నదోష అభ్యసన సిద్ధాంతాన్ని థార్నడైక్ పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో ప్రతిపాదించాడు. ఈయన అమెరికా దేశానికి చెందినవాడు. ఇతడు విలియం జేమ్స్ ఆధ్వర్యంలో థార్నడైక్ విలియం జేమ్స్ ఆధ్వర్యంలో కోడి పిల్లలు పిల్లులపై ప్రయోగాలు చేశారు. థార్నడైక్ చాలా గ్రంథాలు రచించారు. Animal Intelligence, the Principles of Teaching, Psychology of Algebra, the Measurement of Intelligence, Educational Psychology, Psychology of Arithmetic ఇలా చాలా గ్రంథాలు రచించాడు థార్నడైక్. ఇతని ప్రయోగాన్ని మనం చూసినట్లయితే పజిల్ ఒక పేటికలో ఆకలితో ఉన్న పిల్లిని ఉంచి బయట ఎండు చేప ముక్కలను కనిపించే విధంగా ఏర్పాటు చేసి లోపల భాగంలో ఒక మీటను అమరుస్తాడు. ఆకలితో ఉన్న పిల్లి ఆహారం కోసం అనేక ప్రయత్నాలు చేసి చివరగా అనుకోకుండా మీటను నొక్కడం ద్వారా ఆ తలుపు తెరుచుకోబడి ఆహారాన్ని చేరుకుంది. ఇదే పరిస్థితిని మళ్ళీ కల్పించినప్పుడు తక్కువ ప్రయత్నంలోనే మీటను నొక్కి బయటకు వచ్చింది. అనగా ప్రయత్నాలు చేసే కొలది దోషాల సంఖ్య తగ్గి అభ్యసనంలో పట్టు సాధించడం జరుగుతుందని థార్న్డైక్ సిద్ధాంతం ద్వారా తెలియచేశాడు. ఐదు, ఇవాన్ పావ్లోవ్ ప్రతిపాదించిన సిద్ధాంతం శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లేదా నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంతం. దీనికి మరొక పేరు సాంప్రదాయ నిబంధనం లేదా ఎస్ టైప్, టైప్ వన్ నిబంధనం అని కూడా పిలుస్తారు. రకరకాల పేర్లతో పిలుస్తారు. రష్యా దేశానికి చెందిన ఇవాన్ పావ్లోవ్ అనే శరీర ధర్మ శాస్త్రజ్ఞుడు శాస్త్రీయ నిబంధన ప్రక్రియకు మూల పురుషుడు. కుక్క జీర్ణ వ్యవస్థపై పావ్లోవ్ చేసిన పరిశోధనకు ఈయనకు పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో నోబెల్ బహుమతి లభించింది. ఈయన రాసిన గ్రంథాలు the conditioned reflex, the work of digestive glands ఈ గ్రంథాలు రాశాడు. పావ్లోవ్ చేసిన ప్రయోగాన్ని మనం చూసినట్లయితే పావ్లోవ్ మొదట కుక్కకు ఆహారం ఇచ్చే ఇచ్చేటప్పుడు లాలాజలం ఊరింది. ఆ తర్వాత ప్రతిసారి ఆహారం ఇచ్చే ముందు గంట మోగించడం చేశాడు. కొంతకాలం తర్వాత గంట మోగించగానే ఆహారం లేకపోయినా లాలాజ కుక్క నోటిలో నుంచి లాలాజలం స్రవించింది. అంటే కుక్కను గంటకు నిబంధనం చేశారు. గంటకు నిబంధనం చేశారు. అసలు నిబంధనం అంటే ఏంటంటే ఒక ఉద్దీపనకు అంతకుముందు లేనటువంటి ప్రక్రియను కృత్రిమంగా కలిగించడాన్ని నిబంధనం అంటారు. ఆరు, అసహజ ఉద్దీపనతో పాటు సహజ ఉద్దీపనను పదే పదే ఇచ్చినట్లయితే బంధం బలపడుతుంది. ఇలాంటి సంబంధాన్ని పునర్బలనం అంటారు. అసహజ ఉద్దీపన అంటే గంటతో పాటు సహజ ఉద్దీపన అంటే ఆహారంను కూడా పదే పదే ఇచ్చినట్లయితే బంధం బలపడుతుంది. ఇలాంటి సంబంధాన్ని పునర్బలనం అంటారు. అనగా ఎక్కువ సార్లు గంట శబ్దాన్ని ఆహారానికి జోడించడం వల్లనే కుక్కకు పునర్బలనం ఏర్పడి గంట కొట్టగానే లాలాజలం స్రవించింది. కాబట్టి ఈ సంబంధాన్ని పునర్బలనం అంటారు. ఉదాహరణ చూస్తే మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు బాగా భయపడే రెండవ తరగతి విద్యార్థి వారి సెల్ ఫోన్ ఆడుకోవడానికి ఇవ్వగానే వారితో దగ్గరైపోయి మాటలు కలిపి వాటి వాళ్ళతో ఆడుకోవడం మొదలు పెడుతుంది. దీనినే పునర్బలన నియమం అంటారు. ఏడు, ఉద్దీపన సామాన్యీకరణము అనే భావనను ప్రవేశపెట్టింది వాట్సన్. ఉద్దీపన సామాన్యీకరణము అనే భావనను ప్రవేశపెట్టింది వాట్సన్.
ఆల్బర్ట్ అనే పదకొండు నెలల శిశువుకి తెల్లని ఎలుకనిచ్చి ఆడుకోమని చెప్పి ఇనుప ఊచుతో పెద్ద శబ్దం చేసి ఎలుక నుంచే పెద్ద శబ్దం వచ్చినట్లు వాట్సన్ సృష్టించాడు. అప్పటి నుంచి ఆ శిశువు తెల్ల వస్తువులు చూడగానే భయపడడం ప్రారంభించారు. ఈ విధంగా నిబంధన ప్రక్రియను ప్రవేశపెట్టాడు. నిబంధన ఉద్దీపనకు ప్రతిస్పందన ఏర్పడిన తర్వాత నిబంధన ఉద్దీపనను పోలిన మరే ఇతర ఉద్దీపనలకు కూడా అదే ప్రతిస్పందన రావడాన్ని సామాన్యీకరణం అంటారు. ఉదాహరణ, తెల్ల ఎలుకకు భయపడిన ఆల్బర్ట్ అనే పిల్లవాడు తెల్ల కుందేలుకు కూడా భయపడడం. పామును చూసి భయపడిన పిల్లవాడు తాడును చూసి కూడా భయపడడం. మెరిసేదంతా బంగారం అనుకోవడం, తెల్లనివన్నీ కూడా పాలు అనుకోవడం ఉద్దీపన సామాన్యీకరణం. ఎనిమిది, హంస పాలను నీటిని వేరు చేయడంలో దాగి ఉన్న భావన ఉద్దీపన విచక్షణ. హంస పాలను నీటిని వేరు చేయడంలో దాగి ఉన్న భావన ఉద్దీపన విచక్షణ. ఇంకొక ఉదాహరణ చూస్తే, తెల్ల ఎలుకతో పాటు తెల్ల రంగుతో కూడిన బొమ్మలకు వస్తువులకు భయపడ్డ బాలుడు తన భయాన్ని తెల్ల ఎలుకకు మాత్రమే పరిమితం చేసుకోవడం ఉద్దీపన విచక్షణ. నలుగురు స్త్రీలతో కలిసి ఉన్న శిశువుకు ఆకలి వేసినప్పుడు పాల కోసం తల్లిని మాత్రమే చూసి ఏడవడం ఉద్దీపన విచక్షణ. గంట శబ్దానికి తప్ప వేరే శబ్దానికి కుక్క ప్రతిస్పందన ఇవ్వకపోవడం ఉద్దీపన విచక్షణ. అసహజ ఉద్దీపనకు మాత్రమే ప్రతిస్పందించి మిగతా ఏ ఉద్దీపనలకు ప్రతిస్పందించకపోవడాన్ని ఉద్దీపన విచక్షణ అంటారు. తొమ్మిది, గణిత ఉపాధ్యాయుడంటే ఇష్టపడే విద్యార్థి అతడి ఫోటో చూసినా పేరు విన్నా సంతోషపడడాన్ని ఉన్నత క్రమ నిబంధనము అంటారు. గణిత ఉపాధ్యాయుడంటే ఇష్టపడే విద్యార్థి అతడి ఫోటో చూసినా పేరు విన్నా సంతోషపడడాన్ని ఉన్నత క్రమ నిబంధనము అంటారు. ఒక అసహజ ఉద్దీపనకు వేరొక అసహజ ఉద్దీపనను జోడించడం వలన రెండవసారి జోడించిన అసహజ ఉద్దీపనకు కూడా ప్రతిస్పందన రావడాన్ని ఉన్నత క్రమ నిబంధనము అంటారు. ఉదాహరణ, ఇంజెక్షన్ ఇచ్చే నర్సును చూసి భయపడే ఒక బాబు ఆమె పేరు చెప్పినా లేదా ఆమె పనిచేసే హాస్పిటల్ పేరు చెప్పినా భయపడ్డాన్ని ఉన్నత క్రమ నిబంధన అంటారు. పాల సీసాను చూసి సంతోషపడే శిశువు తర్వాత ఖాళీ పాల సీసాను చూసి కూడా సంతోషపడడంతో పాటు పాల సీసా శబ్దం వినడం వినడాన్ని కూడా సంతోషపడడాన్ని ఉన్నత క్రమ నిబంధనం అంటారు.
చనిపోయిన భర్త అంటే విపరీతమైన అభిమానం గల భార్య తన భర్త తాలూకు వస్తువులను, వారు తిరిగిన ప్రదేశాలను, వారి చుట్టాలను కూడా అంతే అభిమానించడాన్ని ఉన్నత క్రమ నిబంధనం అంటారు. పది. అసహజ ఉద్దీపనకు సహజ ఉద్దీపనను ఇవ్వడం మానివేస్తే నిబంధిత ప్రతిస్పందన క్రమంగా తగ్గుతూ చివరకు అదృశ్యమవుతుంది. దీనినే నిబంధనను రద్దు చేయడం లేదా ప్రయోగ విలుప్తీకరణం అంటారు. అసహజ ఉద్దీపనకు సహజ ఉద్దీపనను ఇవ్వడం మానివేస్తే నిబంధిత ప్రతిస్పందన క్రమంగా తగ్గుతూ చివరకు అదృశ్యమవుతుంది. దీనినే నిబంధనను రద్దు చేయడం లేదా ప్రయోగ విలుప్తీకరణం అంటారు. ఉదాహరణ, ఆహారం లేకుండా గంట శబ్దం మాత్రమే ఇస్తే క్రమక్రమంగా కుక్క నోటిలో నుంచి లాలాజలం లాలాజలం స్రవించడం మానివేస్తుంది. మధ్యాహ్న భోజనం కోసమే పాఠశాలకు వెళ్ళే విద్యార్థి పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని మానివేస్తే మెల్లమెల్లగా పాఠశాలకు రావడం మానివేస్తాడు. ఇది ప్రయోగ విలుప్తీకరణం. చెడు అలవాట్లను మాన్పించుటకు ఈ నియమం చక్కగా సరిపోతుంది. నోట్లో వేళ్ళు పెట్టుకుని చీకుతూ ఉండే శిశువు యొక్క వేళ్లకు ఏదైనా చేదు పదార్థాన్ని పూసి మెల్లమెల్లగా మాన్పించడం వి ప్రయోగ విలుప్తీకరణం. పదకొండు. ప్రయోగాత్మకంగా నిబంధన విరమణ చేసినప్పటికీ ఒక్కొక్కసారి నిబంధన చర్య ఉన్నట్లుండి బయలుపడుతుంది. దీనినే అయత్న సిద్ధ స్వాస్థ్యం అంటారు. ప్రయోగాత్మకంగా నిబంధన విరమణ చేసినప్పటికీ ఒక్కొక్కసారి నిబంధన చర్య ఉన్నట్లుండి బయలుపడుతుంది. దీనినే అయత్న సిద్ధ స్వాస్థ్యం అంటారు. ఉదాహరణ, రిటైర్ అయిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు కొన్ని రోజుల తర్వాత పాఠశాల గంట శబ్దం వినగానే మళ్ళీ యథావిధిగా పాఠశాలకు బయలుదేరడాన్ని అయత్న సిద్ధ స్వాస్థ్యం అంటారు. అద్దె ఇంట్లో చాలా రోజులు ఉన్న ఉపాధ్యాయుడు కొత్త ఇంటికి మారిన తర్వాత కూడా బస్సు దిగి అనుకోకుండా మళ్ళీ అదే పాత ఇంటికి వెళ్ళిపోవడం. కుక్క లాలాజలాన్ని స్రవించడం మానివేశాక కొన్ని రోజుల తర్వాత గంట శబ్దం విని మళ్ళీ లాలాజలాన్ని స్రవించడం. పరి మనం ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు మర్చిపోయిన అంశాలు ఒక్కసారిగా మళ్ళీ గుర్తుకు రావడం, ఇవన్నీ కూడా అయత్న సిద్ధ స్వాస్థ్యం. అంటే విరమణ తర్వాత కూడా మరలా సహ అసహజ ఉద్దీపనకు కూడా కొంతకాలం తర్వాత మళ్ళీ ప్రతిస్పందన రావడాన్ని అయత్న సిద్ధ స్వాస్థ్యం అంటారు. పన్నెండు. నిబంధన ప్రక్రియను తొలగింపచేయు భావనను డీకండిషనింగ్ అంటారు. నిబంధన ప్రక్రియను తొలగింపచేయు భావనను డీకండిషనింగ్ అంటారు. ఇది ఎక్కువగా చెడు అలవాట్లకు మాన్పించడానికి ఈ డీకండిషనింగ్ అనే పద్ధతిని ఉపయోగిస్తారు. పదమూడు. కార్యసాధక సిద్ధాంతానికి మూల పురుషుడు బిఎఫ్ స్కిన్నర్. కార్యసాధక సిద్ధాంతానికి మూల పురుషుడు బిఎఫ్ స్కిన్నర్.
ఈ కార్యసాధక సిద్ధాంతాన్ని యాంత్రిక నిబంధన సిద్ధాంతము లేదా ఆర్ టైప్ నిబంధనము లేదా ఆర్ఎస్ నిబంధన సిద్ధాంతము లేదా టైప్ టూ సిద్ధాంతము లేదా ఉద్దీపనకు ప్రాముఖ్యత లేని సిద్ధాంతము, ఇలా రకరకాలుగా పిలుస్తారు కార్యసాధక సిద్ధాంతాన్ని. దీన్ని ప్రతిపాదించిన వారు స్కిన్నర్. ఈయన అమెరికా దేశానికి చెందినవాడు. ఈయన రాసిన గ్రంథాలు Concept of Reflex in the Description of Behaviour, The Technology of Teaching, behaviour behaviour of Organism, Verbal Behaviour, ఇలా ఈయన గ్రంథాలు రాశాడు. ఈయన ఎక్కువగా ఎలుక పావురాలపై ప్రయోగాలు చేశాడు. స్కిన్నరు స్కిన్నర్ పేటికను ఉపయోగించి ఎలుక పావురాలపై ప్రయోగాలు చేసి ఈ సిద్ధాంతాన్ని కనిపెట్టాడు. ఈయన ప్రయోగాన్ని చూసినట్లయితే స్కిన్నర్ పేటికలో ఎలుకను ఉంచి బయట ఆహారం కనబడకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. ఎలుక పేటికలో ఏమి చేయాలో తెలియక అనుకోకుండా యాదృచ్ఛికంగా మీటను నొక్కింది. దాంతో ఆహారం రావడంతో మళ్ళీ మళ్ళీ అదే ప్రయత్నాన్ని చేసింది. అనగా మీట నొక్కితే ఆహారం వస్తుంది అన్న విషయం ఎలుకకు తెలియదు. అనగా ప్రతిస్పందనకు ప్రాధాన్యత ఇచ్చే సిద్ధాంతంగా చెప్పవచ్చు. ఎలుక మీట నొక్కడం అనేది అసహజ ప్రతిస్పందన. ఇదే స్కిన్నర్ కార్యసాధక సిద్ధాంతం. పద్నాలుగు. ఏ అభ్యసనంలో లెర్నింగ్ బై డూయింగ్ అనే ప్రక్రియ దాగి ఉంది? కార్యక్రమయుత అభ్యసనం. ఏ అభ్యసనంలో లెర్నింగ్ బై డూయింగ్ అనే ప్రక్రియ దాగి ఉంది? కార్యక్రమయుత అభ్యసనం. కార్యసాధక నిబంధన ఉపయోగించి విద్యారంగంలో ఒక నూతన ప్రక్రియను కనిపెట్టారు. ఇదే కార్యక్రమయుత అభ్యసనం. ఈ అభ్యసనంలో బాగా క్లిష్టతరమైన బోధనా విషయాలను చిన్న చిన్న అర్థవంతమైన విభాగాలుగా విభజించి విద్యార్థులకు చట్రాల రూపంలో అందిస్తారు. ఒక చట్రాన్ని చదివి ప్రశ్నలన్నింటికీ సరైన సమాధానాలు గుర్తించిన తర్వాతనే మరొక చట్రాన్ని ఇస్తారు. ఈ పద్ధతిలో స్వీయ అభ్యసనం మరియు సమయ పాలన ఉండకుండా ఎంత సమయాన్నైనా తీసుకొని ఇతరులతో పోల్చుకోకుండా వైయక్తిక భేదాలను బట్టి అభ్యసనం జరుగుతుంది. ఈ అభ్యసనంలో వెంటనే పునర్బలనం అంటే తప్పు ఒప్పు ఇవ్వడం జరుగుతుంది. ఈ అభ్యసనంలో శిశువు క్రియాత్మకంగా పాల్గొంటాడు. దీనిలోనే మనకి లెర్నింగ్ బై డూయింగ్ అనే ప్రక్రియ దాగి ఉంటుంది. కంప్యూటర్లు, వీడియో గేమ్లలో కార్యక్రమయుత అభ్యసన అంశాలు ఇమిడి ఉంటాయి. ఇరవై. బోధనా యంత్రాలను మొట్టమొదట కనిపెట్టిన వారు Sidney L Pressey. Sidney L Pressey బోధనా యంత్రాలను మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో ఓహియో విశ్వవిద్యాలయానికి చెందిన సిడ్నీ ఎల్ ప్రెస్సీ అనే అమెరికా దేశానికి చెందిన శాస్త్రజ్ఞుడు కనిపెట్టాడు.
పదహారు, నిబంధన ప్రక్రియకు ఆద్యుడు పావ్లోవ్. నిబంధన ప్రక్రియకు ఆద్యుడు పావ్లోవ్. పదిహేడు, కార్యసాధక నిబంధనకు ఆద్యుడు స్కిన్నర్. కార్యసాధక నిబంధనకు ఆద్యుడు స్కిన్నర్. పదిహేడు పద్దెనిమిది, అంతర్దృష్టి అనగా అంతర్దృష్టి అనగా తటాలున మెదడులో మెరుపులాంటి ఆలోచన రావడం. అంతర్దృష్టి అనగా తటాలున మెదడులో మెరుపులాంటి ఆలోచన రావడం. ఉదాహరణ, న్యూటన్ యాపిల్ చెట్టు కింద కూర్చొని పండు కింద పడగానే ఒక్కసారిగా ఆయన మెదడులో మెరుపులాంటి ఆలోచన వచ్చి భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది అని చెప్పడం. ఇది అంతర్దృష్టి అభ్యసనము. పంతొమ్మిది, గెస్టాల్ట్ గెస్టాల్ట్ వాదానికి మూల పురుషుడు మాక్స్ వర్ధిమీర్. గెస్టాల్ట్ వాదానికి మూల పురుషుడు మాక్స్ వర్ధిమీర్. గెస్టాల్ట్ వాదులు Max Wertheimer, Wolfgang Kohler, Kurt Koffka. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని వీళ్ళు ప్రతిపాదించారు. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని Max Wertheimer, Wolfgang Kohler, Kurt Koffka ఈ ముగ్గురు కూడా ప్రతిపాదించారు. వర్ధిమీర్ను ఫాదర్ ఆఫ్ గెస్టాల్ట్ అని పిలుస్తారు. ఈయన రాసిన గ్రంథం Productive Thinking, the History of Early Reminiscences ఈ గ్రంథాన్ని రాశారు. గెస్టాల్ట్ అనేది జర్మనీ భాషా పదం. ఇరవై, కోహెలర్ రాసిన గ్రంథం కోహెలర్ రాసిన గ్రంథం The Mentality of Apes Gestalt Psychology. Kohler రాసిన గ్రంథం The Mentality of Apes Gestalt Psychology. Kohler పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో టెనరీఫ్ దీవుల్లో సుల్తానా అనే చింపాంజీ మీద ప్రయోగం నిర్వహించాడు. కోహెలర్ దేని మీద ప్రయోగం చేశాడంటే చింపాంజీ మీద. కోహెలర్ తన ప్రయోగంలో చింపాంజీలను ఎన్నుకోవడానికి కారణం మానవుల మెదడు పరిమాణం, నిర్మాణాలలో చింపాంజీలకు దగ్గర సంబంధం ఉండడం. అందువలన కోహెలర్ ఆయన ప్రయోగాల్లో చింపాంజీని ఎన్నుకున్నాడు. కోహెలర్ ప్రయోగం చూసినట్లయితే కోహెలర్ ప్రయోగంలో చింపాంజీని ఒక బోను లాంటి ప్రదేశంలో ఉంచి పైభాగంలో కప్పుకు ఒక అరటి పండ్ల గెలను వేలాడదీశాడు. అక్కడ ఒకదానికొకటి అమర్చడానికి ఒకదానికొకటి అమర్చడానికి వీలుండే రెండు కర్రలను ఉంచాడు. చింపాంజీ రెండు కర్రలతో విడివిడిగా పండ్లను అందుకోవడానికి ప్రయత్నం చేసి విఫలమవుతుంది. ఉన్నట్లుండి చింపాంజీకి సమస్య పరిష్కారం అవగతమై అది మొత్తం సన్నివేశాన్ని గ్రహించగలిగింది. రెండు కర్రలు కలిసినప్పుడే పండ్లు అందుకోవడానికి వీలుంటుంది అని గ్రహించింది. దీనిని అంతర్దృష్టి అభ్యసనం అంటాము. రెండు కర్రలను కలపాలనే ఆలోచన రావడమే అంతర్దృష్టి అభ్యసనం. ఇరవై ఒకటి, పరిశీలన అభ్యసనానికి ఆద్యులు మిల్లార్డ్, డిల్లార్డ్. పరిశీలన అభ్యసనానికి ఆద్యులు మిల్లార్డ్, డిల్లార్డ్. వీరు రాసిన గ్రంథం Social learning and imitations. Social learning and imitations. పరిశీలన అభ్యసనాన్ని సాంఘిక అభ్యసనం అంటారు, అనుకరణ అభ్యసనం అంటారు, నమూనా అభ్యసనం అంటారు, లేదా యత్నరహిత అభ్యసనం అంటారు, లేదా సామాజిక అభ్యసనం అంటారు. ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ ది ఈ అభ్యసనాన్ని ప్రతిపాదించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై. పరిశీలన అభ్యసనానికి ఆద్యులు మిల్లార్డ్, డిల్లార్డ్. వీరు అమెరికా దేశానికి చెందినవారు. వీరిచే ప్రభావితమైన కెనడా మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఆల్బర్ట్ బండూరా తన social learning and personality development, సైకాల్ psychological modelling అనే రచనల ద్వారా పరిశీలన అభ్యసనాన్ని సిద్ధాంత రూపంలో తెలియచేశాడు. ఇరవై రెండు ఏదైనా ఒక విషయాన్ని విద్యార్థులు మొదటి ప్రయత్నంలో నేర్చుకుంటే దానిని యత్నరహిత అభ్యసనం అంటారు. ఒక విషయాన్ని విద్యార్థులు మొదటి ప్రయత్నంలోనే నేర్చుకుంటే దానిని యత్నరహిత అభ్యసనం అంటారు. ఉదాహరణ, మొదటి ప్రయత్నంలోనే లత అనే అమ్మాయి చెస్ క్రీడ నేర్చుకొని బహుమతి సాధించడాన్ని యత్నరహిత అభ్యసనం అంటారు. ఇరవై మూడు అభ్యాసకుడు నమూనా వ్యక్తిని నేరుగా కానీ, టీవీలో కానీ, సినిమాలో కానీ చూసి ఆదర్శవంతమైన లక్షణాలను అభ్యసిస్తే దానిని వైకారియస్ మోడలింగ్ అంటారు. అభ్యాసకుడు నమూనా వ్యక్తిని నేరుగా కానీ, టీవీలో కానీ, సినిమాలో కానీ చూసి ఆదర్శవంతమైన లక్షణాలను అభ్యసిస్తే దానిని వైకారియస్ మోడలింగ్ అంటారు. ఇరవై నాలుగు ఒక రంగంలో ఇచ్చిన శిక్షణ ఇంకొక రంగానికి తోడ్పడితే దానిని అనుకూల బదలాయింపు అంటారు. ఒక రంగంలో ఇచ్చిన శిక్షణ ఇంకొక రంగానికి తోడ్పడితే దానిని అనుకూల బదలాయింపు అంటారు. ఉదాహరణ, టైపు కొట్టడం బాగా వచ్చిన వ్యక్తి కంప్యూటర్ మీద సులభంగా పని చేయగలగడం. సంస్కృతాన్ని బాగా నేర్చిన వ్యక్తి హిందీ, కన్నడలను సులభంగా నేర్చుకోవడానికి వీలవుతుంది. కానిస్టేబుల్ ఉద్యోగానికి శిక్షణ పొందిన వ్యక్తికి సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగ శిక్షణలో ఉపయోగపడడం. సైకిల్ తొక్కడం నేర్చుకున్న విద్యార్థి మోటార్ సైకిల్ని సులభంగా నేర్చుకోవడం. వాక్ అని చదవడం నేర్చుకున్న విద్యార్థి టాక్ అని కూడా చదవడం. ఉదాహరణ క్యాటు, ర్యాటు ఇలాగా. ఇరవై ఐదు ఒక వ్యక్తికి ఒక రంగంలో శిక్షణ ఇచ్చిన శిక్షణ ఇంకొక రంగంలోని అభ్యసనానికి ఆటంకాన్ని కలిగిస్తే దానిని వ్యతిరేక బదలాయింపు అంటారు. ఒక వ్యక్తికి ఒక రంగంలో ఇచ్చిన శిక్షణ ఇంకొక రంగంలోని అభ్యసనానికి ఆటంకాన్ని కలిగిస్తే దానిని వ్యతిరేక బదలాయింపు అంటారు.
ఉదాహరణ, పియుటి పుట్ అని చదవడం నేర్చుకున్న విద్యార్థి తర్వాత బియుటి బట్ని బుట్ అని చదవడం. షటిల్ కాక్ ఆడేటప్పుడు బ్యాడ్మింటన్లోని ప్రావీణ్యత ప్రతిబంధకం అవుతుంది. బుక్ అనే పదానికి బహువచనం బుక్స్ అని నేర్చుకున్న విద్యార్థి ఫుట్ అనే పదానికి బహువచనం ఫుట్స్ అని చదవడం, ఫీట్ కాక ఫుట్స్ అని చదవడం. ఇండియాలో కారు నడిపిన వ్యక్తి అమెరికాలో కారు నడిపేటప్పుడు ఇబ్బంది పడడం. బాల్ బ్యాడ్మింటన్ నేర్చుకున్న విద్యార్థి షటిల్ బ్యాడ్మింటన్ ఆడి ఆడేటప్పుడు ఇబ్బంది పడడం. షీప్కి బహువచనం షీప్ అని కాక షీప్స్ అని రాయడం. ఇలాగా ఉంటే దానిని వ్యతిరేక బదలాయింపు అంటారు. అంటే ఒక వ్యక్తికి ఒక రంగంలో ఇచ్చిన శిక్షణ ఇంకొక రంగంలోని అభ్యసనానికి ఆటంకాన్ని కలిగిస్తే దానిని వ్యతిరేక బదలాయింపు అంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.